సో ఇక్కడ స్కాలప్ చుట్టూ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఇలా మధ్యలో ఇలా టక్స్ ఇచ్చుకోవాలండి. కార్నర్స్ దగ్గర మనకి ఈ స్కాలప్స్ అనేవి నీట్గా వస్తాయి ఇలా మనం చిన్న చిన్న టక్స్ ఇస్తే. Hi friends, welcome back to our channel Stitch Life. ఈరోజు మన వీడియో వచ్చేసి 2 years బేబీకి లెహంగా బ్లౌజ్ అనేది చూద్దాము. ముందుగా అయితే పార్ట్ 1లో నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి, కటింగ్ స్టిచ్చింగ్. దానికోసం అయితే లైనింగ్ వచ్చేసి 80 పాయింట్స్ లైనింగ్ తీసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా 1 మీటర్ తీసుకున్నాను. ఈ 1 మీటర్ 2 years బేబీకి ఎక్కువ అవుతుంది, కానీ మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి లెహంగాలో యూజ్ చేయొచ్చండి. లెహంగా కోసమేమో ఈ నెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చారు కస్టమర్. ఇక్కడ కింద లంగాకి క్లాత్ వచ్చేసి 1 మీటర్, లోపల వైపు సాటిన్ క్లాత్ అనేది యూజ్ చేస్తున్నాను. నెట్ ఫ్యాబ్రిక్లో అయితే మనకి సాటిన్ క్లాత్ అనేది బాగుంటుందండి, షైనింగ్ వస్తుంది. ఇక్కడ సాటిన్ క్లాత్ కూడా 1 మీటర్. సో మనకి చిన్న పాపే కనుక 1 మీటర్లో లహంగా అనేది స్టిచ్ చేసుకోవచ్చు. కొంచెం ఫ్రిల్స్ అనేది తక్కువగా వస్తాయి కానీ సరిపోతుంది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ వీడియోలో అయితే నేను బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. లెహంగా వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే మనము బ్లౌజ్ కటింగ్ చూద్దాం. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం క్లాత్ని ఇలా నేను 2 ఫోల్డింగ్స్ మీద వేసానండి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంది, ఓపెన్ అనేది మనకి ఆపోజిట్ ఉంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ముందుగా బ్లౌజ్ హైట్ అయితే మెజర్ చేసుకుందాం. ఇక్కడ పాప మెయిన్ హైట్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. అయితే చిన్నపిల్లలు కనుక పెరుగుతారు కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమని చెప్పారు. సో 13 ఇంచెస్ కదా మనకి ఇక్కడ టోటల్ 1 ఇంచ్, 12 ఇంచ్కి 1 ఇంచ్ కలిపితే 13. సో ఖర్చుతో సహా ఇప్పుడు మనకు మెయిన్ హైట్ వచ్చి 13 ఇంచెస్ కదండి. ఇప్పుడు మనకి ఖర్చు కావాలంటే మళ్ళీ ఇంకొక 1 ఇంచ్ కలపాలి. సో టోటల్గా 14 ఇంచెస్ అయితే మనం మెజర్ చేసుకోవాలి. ఇక్కడ కింది వైపున అయితే ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకొని ఖర్చు అనేది కట్ చేసుకోవాలి, ఎక్స్ట్రా క్లాత్. సో ఇప్పుడైతే నేను ఇక్కడ హైట్ మెజర్ చేస్తున్నానండి. హైట్ వచ్చేసి 14 ఇంచెస్కి పెడుతున్నాను. టోటల్గా మనకి ఖర్చుతో సహా అన్నీ కలిపి 14 ఇంచెస్కి పెడుతున్నాను. ఈ వీడియో వచ్చేసి అయితే చాలా క్లియర్గా చెప్తున్నానండి. ఇదైతే బిగినర్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ని మీరు చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇక్కడ మనం టోటల్గా హైట్ 14 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇదే 14 ఇంచెస్ని ఇటువైపు కూడా తీసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్ట్రైట్గా ఉండేలా మనం డ్రా చేసుకోవాలి కాబట్టి ఇటువైపు కూడా ఒక 14 ఇంచెస్ ఇలా తీసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి మనం మెజర్ చేసుకున్న విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నడుం లూజ్ తీసుకుందామండి. నడుం లూజ్ వచ్చేసి 5 ఇంచెస్. 5 ఇంచెస్ అయితే మనము నడుం దగ్గర డాట్స్ పెట్టుకోవాలి కాబట్టి 5 ఇంచెస్కి ఇంకొక 1 ఇంచెస్ యాడ్ చేసి సో టోటల్గా 6 ఇంచెస్ తీసుకుందాం. ఇక్కడ అలాగే చెస్ట్ విడ్త్ వచ్చేసేమో 6 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి 4.5 తీసుకుంటున్నాను. అలాగే చంక డౌన్ వచ్చేసి 4 ఇంచెస్ తీసుకున్నాను. సో ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. చూస్తున్నారు కదండి వీడియోలో, సేమ్ టు సేమ్ మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ తీసుకుందాం. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. సో అలాగే ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. మనం డ్రా చేసుకుంటాం కదండి, ఇక్కడ 2 ఇంచెస్ చూస్తున్నారు కదా, మనం పైన 2 ఇంచెస్, ఇక్కడ కింది వైపున 2 ఇంచెస్ ఉండేలా చూసుకుంటున్నాను. ఇది మన ఇష్టం అండి. సో చిన్న పాపే కాబట్టి నేను 2 ఇంచెస్ పెట్టి ఇలా రౌండ్ నెక్ అనేది ఇస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర కార్నర్ దగ్గర 1 ఇంచ్ ఇలా తీసుకొని ఇలా కరువు షేప్ అనేది గీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా గీసుకున్న తర్వాత సేమ్ టు సేమ్ మనం ఎలాగైతే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం క్లాత్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. సో మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ కూడా అలానే కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటువైపు ఉండాలి. ఇది ఎలా ఉన్నా ఏం కాదండి, మనకి బ్యాక్ ఓపెన్ చేస్తాం కాబట్టి ఓపెన్స్ అనేవి మన వైపు పెట్టుకున్నా ఏం కాదు. సో నేనైతే క్లోజ్ అనేది నా వైపు పెట్టుకొని ఇలా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో. ఫ్రంట్ పార్ట్ అనేది ఈ బ్యాక్ పార్ట్ పైన వేసి మనం ఇలా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఉక్స్ వస్తాయి కాబట్టి కొంచెం నేను ఒక పావించ్ అనేది ఇలా వదిలేసాను. వదిలేసి ఇలా యాజ్ టీజ్గా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ వచ్చేసి డ్రా చేసుకుందాం. బ్యాక్ నెక్కి మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా ఉందో విడ్త్ వచ్చేసి యాజ్ టీజ్ అదే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను అలానే మార్కింగ్ చేశాను. మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను. విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్. ఇక్కడ డీప్ వచ్చేసేమో 2.5 ఇంచెస్ తీసుకున్నాను. సో దీన్ని ఈ విధంగా బాక్స్లా డ్రా చేసుకొని ఈ విధంగా రౌండ్లా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింది వైపున మనం డైమండ్ షేప్లో నేను నెక్ ఇవ్వాలనుకుంటున్నాను. దానికోసం వచ్చేసి 4 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఈ బాక్స్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 4 ఇంచెస్. ఇది మనకి డీప్ వచ్చేసి విడ్త్ వచ్చేసి ఇది మన ఇష్టం అండి ఇక్కడ. సో 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. విడ్త్ కూడా 2 ఇంచెస్లా సేమ్ టు సేమ్ అలానే బాక్స్లో మార్కింగ్ చేసి ఇలా డ్రా చేశాను. సో ఇక్కడైతే మనకి ఇక్కడ ఒక పావు ఇంచ్ అని హాఫ్ ఇంచ్ అని ఇలా బాక్స్లో డ్రా చేసుకొని ఈ బాక్స్ మిడిల్లో చూస్తున్నారు కదా, 4 ఇంచెస్కి 2 ఇంచెస్ మిడిల్ 2 ఇంచెస్ అయితే కదా, దానికోసం ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసి ఇలా డైమండ్ షేప్లో నేను డ్రా చేశాను. సో నెక్ అయితే ఈ విధంగా డ్రా చేసి కట్ చేసుకోవాలి. సో ఫైనల్గా నెక్ వచ్చేసి అయితే ఇలా వచ్చిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఇలా నేను ఓపెన్ చేసి చూసాను. సో బాగుంది నెక్. ఇక్కడ మనకి లైనింగ్ పార్ట్ అనేది కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. దానికోసం ఇలా మెయిన్ క్లాత్ని 2 ఫోల్డ్స్ మీద వేసాను. ఫోల్డింగ్ అనేది ఎప్పుడైనా మన వైపు ఉంచుకోవాలండి. సో మనకి లైనింగ్ పార్ట్కి సరిపడేంత క్లాత్ ఎంత ఉందో అంత సరిపోతుందో లేదో చూసుకుంటూ ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అలా ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవచ్చు. So back part front part రెండు ఈ విధంగానే కట్ చేసుకోవాలి.
ఇక్కడ మనం ఫ్రిల్ సైన్స్ కోసం నేనైతే ఇలా క్లాత్ని 4 ఫోల్డింగ్స్ మీద వేసుకున్నాను. మనకి ఈ ఫ్రిల్ సైన్స్ కోసం హైట్ వచ్చేసి 5.5 తీసుకున్నాను. ఇటువైపు 5.5 తీసుకోవాలి, ఇటువైపు 5.5 తీసుకోవాలి. సో ఇలా స్ట్రైట్గా లైన్ గీసుకొని ఇలా మెల్లిగా క్రాస్లో తీసేసుకోవాలి. లోతు అది ఏం అవసరం లేదండి, ఓన్లీ ఫ్రిల్ సైన్స్. సో ఈ విధంగా షేప్ గీసుకున్నట్లయితే మనకి హ్యాండ్ షేప్ వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకొక లేయర్ కోసం మనం 5.5 తీసుకున్నాం కదా ఇందాక, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి 4.5 తీసుకుంటున్నాను ఇంకొక లేయర్ కోసం. సేమ్ టు సేమ్ ఇది కూడా ఇలా 4.5 మార్కింగ్ అటువైపు ఇటువైపు చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నట్లయితే మనకి హ్యాండ్ వచ్చేస్తుందండి. ఈ చిన్న పీసెస్తో ఏమన్నా హ్యాంగింగ్స్ ఏదో ఒకటి మనం రెడీ చేద్దాం, క్లాత్ వేస్ట్ చేయకుండా.
ఇక్కడ మనం కటింగ్ చూసాం కదండి, ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ ఉంచుకొని రైట్ సైడ్ మీద ఇలా లైనింగ్ పార్ట్ వేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ చుట్టూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. Same to same front part కూడా రైట్ సైడ్ పైన లైనింగ్ పార్ట్ వేసి ఇక్కడ నెక్ చుట్టూ స్టిచ్ చేయాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక పాదం మందం గ్యాప్తో ఇలా స్టిచ్ చేసి ఇలా నెక్ చుట్టూ ఇలా కట్ చేస్తున్నాను. మెయిన్ క్లాత్ అనేది ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ మనకి నీట్గా రావడానికి అక్కడక్కడ ఇలా చిన్న చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలండి. కార్నర్స్ దగ్గర అయితే మెయిన్గా ఇచ్చుకోవాలి టక్స్, అప్పుడే మనకు నెక్ నీట్గా వస్తుంది. సో ఇలా చిన్న చిన్న కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా తిరిగేసుకున్నట్లయితే క్లాత్ని నెక్ అనేది మనకు రెడీ అవుతుందండి. సో ఇక్కడ మనం కట్ చేసుకున్న నెక్ షేప్ అని వచ్చేసి నీట్గా వస్తుంది. సో ఇలా నీట్గా చేసుకున్న తర్వాత ఈ నెక్ చుట్టూ స్టిచ్ వేసుకోవాలి. అలాగే లైనింగ్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి కార్నర్స్కి సైడ్స్కి అంతా కట్ చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ టు సేమ్ నెక్ దగ్గర ఈ విధంగా స్టిచ్ చేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చి తిరిగేసుకున్నట్లయితే మనకు ఫ్రంట్ నెక్ వచ్చేసి రెడీ అయిపోతుంది. ఈ ఫ్రంట్ నెక్ పైనుంచి కూడా చిన్న స్టిచ్ వేసుకోవాలండి. అలాగే ఇటువైపు అటువైపు స్టిచ్చెస్ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది మొత్తం నేను కట్ చేసి పెట్టాను స్టిచ్ వేసి.
ఇక్కడ ఈ బ్లౌజ్కి మనం కట్ వర్క్ డిజైన్ ఇవ్వడానికి పేపర్ క్యాన్వాస్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఈ పేపర్ క్యాన్వాస్ హైట్ వచ్చేసేమో 1.5 ఇంచ్ తీసుకున్నాను. ఈ 1.5 ఇంచ్కి మధ్యలో మనం చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇది విడ్త్ వచ్చేసి మనకి బ్లౌజ్ ఎంత ఉంటుందో అంత విడ్త్లో తీసుకోవాలండి. ఇలా మనము 1.5 ఇంచ్ హైట్లో తీసుకొని ఈ పేపర్ క్యాన్వాస్ని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ బాటిల్ క్యాప్ సహాయంతో నేను స్కాలప్స్ని ఇలా డ్రా చేస్తున్నానండి. మనకి రౌండ్ షేప్లో ఉన్న ఏది అయినా తీసుకొని ఇలా స్కాలప్స్ డిజైన్ చేసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇలా బాటిల్ క్యాప్తో డ్రా చేస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ స్కాలప్స్ డ్రా చేసుకోవాలి. సో ఎంత నీట్గా వస్తున్నాయో. సో ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసుకున్న విధంగా ఇలా స్లోగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ స్కాలప్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇలానే ఇంకొక పీస్ కూడా రెడీ చేసుకోవాలి, పేపర్ క్యాన్వాస్ పీస్. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం లైనింగ్కి దీన్ని అటాచ్ చేయాలండి.
ఇక్కడ లైనింగ్ వచ్చేసి మనకి పేపర్ క్యాన్వాస్ కంటే ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ ఎక్స్ట్రానే తీసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో అయితే నేను ఇలా ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ పేపర్ క్యాన్వాస్కి ఒకవైపు షైనింగ్ ఉంటుంది. ఆ షైనింగ్ వచ్చేసి లైనింగ్కి అతుక్కునే వైపు వేయాలి. సో ఇలా అతుక్కునే వైపు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఐరన్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ వచ్చేసి ఒకవైపు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. మన స్కాలప్స్ ఉన్న సైడ్ కూడా క్లాత్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను ఎక్స్ట్రా పెట్టాను.
ఇక్కడ ఫోల్డింగ్ అయిన వైపు
కొంచెం హాఫ్ ఇంచ్ మాత్రమే నేను క్లాత్ ఉంచి మిగతా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను. ఒకసారి గమనించండి వీడియోలో. ఇక్కడ పేపర్ క్యాన్వాస్ని లైనింగ్కి ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ పార్ట్ని ఈ విధంగా మధ్యలోకి ఫోల్డింగ్ చేసుకొని ఒక టక్స్ ఇచ్చుకోవాలండి. ఈ మధ్యలో ఉన్న టక్స్ పైన ఇలా మధ్యలోకి వచ్చే విధంగా చూసుకొని ఇక్కడ మెయిన్ క్లాత్ పైన ఇలా పెట్టి ఈ స్కాలప్ చుట్టూ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ స్టిచ్చెస్ అనేవి స్కాలప్ పక్కనే పడే విధంగా చూస్తూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి డిజైన్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో అది వచ్చేసి మనకి వీడియోలో స్కిప్ అయిందండి. నేను స్టిచ్ చేశాను ఆల్రెడీ. ఈ విధంగా ఈ స్కాలప్ చుట్టూ స్టిచ్ చేసిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసిన తర్వాత సో ఇక్కడ స్కాలప్ చుట్టూ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వచ్చేసి కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా ఇలా మధ్యలో ఇలా టక్స్ ఇచ్చుకోవాలండి. కార్నర్స్ దగ్గర మనకి ఈ స్కాలప్స్ అనేవి నీట్గా వస్తాయి ఇలా మనం చిన్న చిన్న టక్స్ ఇస్తే. నెక్స్ట్ వచ్చేసి ఈ స్కాలప్స్ ఈ విధంగా బయటి వైపుకి అనుకోవాలి. ఇలా అనుకొని దీనిపైనుంచి చిన్న స్టిచ్ వేసుకున్నట్లయితే మనకి నీట్గా వస్తుందండి. మనం స్కాలప్ డిజైన్ చేసినప్పుడైతే కుట్టు అనేది చిన్న కుట్టు అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఇది వచ్చేసి నీట్గా వస్తుంది. ఇలానే ఇంకొక పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనము డాట్స్ పెట్టుకోవడానికి నేను మార్కింగ్ చేస్తున్నానండి. ఈ డాట్స్ వచ్చేసి ఇక్కడ కింది వైపు నుంచి పై వైపుకి 2.5 ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. అలాగే ఈ 2.5 ఇంచెస్ నుంచి పై వైపు దాకా 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి బాడీ పార్ట్ హైట్ని బట్టి మార్కింగ్ చేసుకోవడం ఉంటుందండి. సో ఇలా మార్కింగ్ చేసుకొని డాట్స్ అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ని ఓపెన్ చేయలేదు కదండి ఇంతవరకు. ఓపెన్ చేసి ఉక్సుల పట్టి కాజుల పట్టి స్టిచ్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ డిజైన్ని మనం కట్ చేసుకున్నాము. సో ఆ హాఫ్ ఇంచ్ అనేది ఇప్పుడు ఉక్సుల పట్టీలో కాజుల పట్టీలో కవర్ అయిపోతుంది. సో ఉక్సుల పట్టి కాజా పట్టి ఇలా ఒకటేమో కింది వైపు నుంచి వేసుకోవాలి, ఒకటేమో పై వైపు నుంచి వేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా.
చూస్తున్నారు కదా, ఒకటి కింది వైపు నుంచి ఇలా స్టిచ్ చేసుకొని పై వైపుకి ఫోల్డింగ్ చేయాలి. ఇది కాజా పట్టి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సో మనకి కాజా పట్టి రెడీ అయిపోతుంది ఇలా స్టిచ్ చేసినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఉక్సుల పట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఉక్సుల పట్టి వచ్చేసి ఇలా లోపల వైపు ఫోల్డింగ్ చేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. సో టోటల్గా మనకి ఉక్సుల పట్టి కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ టోటల్గా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ వచ్చేసి మనం ఇది పై వైపున ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. మనం హ్యాండ్స్ వచ్చేసి 2 లేయర్స్ కట్ చేసుకున్నాం కదా, మనము షోల్డర్స్కి జాయింట్ చేసే వైపుకు మనం ఇది ఫ్రిల్స్ పెట్టుకోవాలి, కింది వైపుకి అయితే అవసరం లేదు. సో 2 లేయర్స్ కింద కట్ చేసుకున్న దాన్ని ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకున్నట్లయితే ఈ విధంగా వస్తుంది. సో ఈ 2 లేయర్స్ని ఒకే దగ్గర వేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసుకున్న హ్యాండ్ని లూజ్ని బట్టి ఇక్కడ ఫ్రిల్స్ అనేవి రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ని ఇలా మధ్యలోకి ఫోల్డింగ్ చేసి మధ్యలో ఒక టక్స్ ఇచ్చుకొని ఈ షోల్డర్స్కి జాయింట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఇటువైపు అటువైపు ఇలా స్టిచ్ చేసుకోవాలి. సో హ్యాండ్స్ అనేవి మనకి రెడీ అయిపోతాయి. ఈ హ్యాండ్స్ వచ్చేసి మనం 5 ఇంచెస్దేమో కింది వైపు పెట్టుకోవాలి, 4 ఇంచెస్దేమో పై వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఈ నెట్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా. ఇక ఫైనల్గా మనము సైడ్స్ అనేవి ఈ విధంగా అటాచ్ చేసుకున్నట్లయితే ఓవరాల్గా మనకి ఈ బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇక లాస్ట్లో అయితే ఈ మిగిలిన నెట్ ఫ్యాబ్రిక్స్తో చిన్నగా బటర్ఫ్లై అనేది రెడీ చేశాను. ఇదైతే వీడియో తీయలేదండి. సో టోటల్గా ఫైనల్గా వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. సో బ్లౌజ్ అయితే ఫైనల్గా ఈ విధంగా కన్వర్ట్ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని క్రాప్ టాప్ లెహెంగా వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అవుతుందండి. అంతవరకు మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.